హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. ఒకప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోగా, యాక్షన్ కింగ్ గా, యాంగర్ మెన్ గా పేరు తెచ్చుకున్న రాజశేఖర్ గురించి. ఎందుకు హీరో రాజశేఖర్ రెడ్డి స్టార్ ఇమేజ్ పోగొట్టుకున్నారు? అసలు కారణం ఇదేనా అనే ప్రశ్నతో మనం ఈ వీడియోని స్టార్ట్ చేద్దాం. రాజశేఖర్ జర్నీ అంత రైజ్ అండ్ ఫాల్, ఆ తర్వాత ఏమైంది అని డీప్ గా ఎక్స్పోజ్ చేద్దాం. సో వీడియో చివరి వరకు చూసి కామెంట్లో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. రాజశేఖర్ ఈ పేరు వినగానే 80s 90స్లలో టాలీవుడ్ లో యాక్షన్ సినిమాలతో హడావుడి చేసిన హీరో గుర్తుకు వస్తాడు. తలంబ్రాలు, అంకుశం, మొగాడు, అన్న లాంటి సినిమాలతో అతను ఒక జనరేషన్ ఆడియన్స్ ని ఆకట్టుకున్నాడు. అతను యాంగ్రీ యంగ్ మెన్ గా ఇమేజ్, డైలాగ్ డెలివరీ స్టైల్ ఆ రోజులలో యూత్ లో ఒక క్రేజ్ సృష్టించాడు. కానీ ఒకప్పుడు స్టార్ హీరోగా ఉన్న రాజశేఖర్ ఇప్పుడు ఆ స్థాయిలో కనిపించడం లేదు. అతని కెరియర్ లో ఏం జరిగింది, అసలు కారణం ఏంటి? రండి ఆ జర్నీని ఒక డీటెయిల్ గా చూద్దాం. రాజశేఖర్ 1962లో ఫిబ్రవరి 4న తమిళనాడులో తేని జిల్లాలో జన్మించాడు. అతని తండ్రి చలమేశ్వరరావు తమిళ సినిమా నిర్మాత అయిన తల్లి బాలసరస్వతి గృహిణి. రాజశేఖర్ ఎంబీబీఎస్ చదివి డాక్టర్ అయ్యాడు. కానీ సినిమాలపై ఉన్న ఇంట్రెస్ట్ తో డాక్టర్ ప్రొఫెసర్ ని వదిలేసి సినిమాలోకి వచ్చాడు. 1985లో వందే మాతరం సినిమాతో తమిళ్తో డెబ్యూ చేశాడు. ఆ తర్వాత 1986లో తలంబ్రాలు సినిమాతో తెలుగు హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. ఈ సినిమా అతనికి మంచి గుర్తింపు తెచ్చింది. కానీ అతని కెరియర్లో అసలైన బ్రేక్ వచ్చింది 1988లో అంకుశం సినిమాతో. ఈ సినిమా డైరెక్టర్ కోడి రామకృష్ణతో కలిసి యాక్షన్ డ్రామా. ఇందులో రాజశేఖర్ రెడ్డి పోలీస్ ఆఫీసర్ రోల్లో అద్భుతంగా నటించారు. ఈ సినిమా సూపర్ హిట్ అయ్యింది. రాజశేఖర్ కి యాంగర్ అనే ట్యాగ్ కూడా వచ్చింది. ఆ తర్వాత మొగాడు, అగ్ని లాంటి సినిమాలతో రాజశేఖర్ యాక్షన్ హీరోగా బాగా సెటిల్ అయ్యాడు. తర్వాత dialogue delivery, screen presence, intense looks తో ఆడియన్స్ ని బాగా ఆకర్షించాడు. ఈ సమయంలో అతను జీవితాన్ని పెళ్లి చేసుకున్నాడు. జీవిత కూడా నటి నిర్మాతగా సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. వీళ్ళిద్దరి కలిసి రాజశేఖర్ ఫిలిమ్స్ అనే ప్రొడక్షన్ హౌస్ ని స్టార్ట్ చేశారు. ఆ బ్యానర్ లో వచ్చిన అంకుశం, మొగాడు సినిమా లాంటి హిట్ అయ్యాయి. ఈ టైంలో రాజశేఖర్ టాలీవుడ్ లో చిరంజీవి, వెంకటేష్, బాలకృష్ణ లాంటి హీరోలతో సమానంగా పేరు తెచ్చుకున్నాడు. కానీ 90స్లలో చివర్లలో 2020లో దశకంలో రాజశేఖర్ రెడ్డి కెరియర్లో సమస్యలు మొదలయ్యాయి. ఇందులో ప్రధాన కారణం కొన్ని ఉన్నాయి. మొదటిది అతని ఇమేజ్. రాజశేఖర్ ఎక్కువ యాక్షన్ సినిమాలు, పోలీస్ రోల్స్లలో స్టీరియో టైప్ అయిపోయాడు. ఆ తర్వాత ఆడియన్స్ కొత్త రకం సినిమాలు, వైవిధ్యం కథలు కోరుకున్నారు. కానీ రాజశేఖర్ అల్లరి ప్రియుడు, అన్నయ్య లాంటి రొమాంటిక్ ఫ్యామిలీ డ్రామాలు చేసినప్పటికీ ఆ సినిమాలు అంతగా ఆడలేదు. అతనికి యాంగ్రీ యంగ్ మెన్ అనే ఇమేజ్ బ్రేక్ చేయడం చాలా కష్టంగా మారింది. రెండవ కారణం అతని డిసిషన్ మేకింగ్. రాజశేఖర్, జీవిత కలిసి తమ సొంత ప్రొడక్షన్ హౌస్ లో సినిమాలు నిర్మించారు. కానీ కొన్ని సినిమాలు బడ్జెట్ ఓవర్ అయ్యాయి, కొన్ని ఫ్లాప్ కూడా అయ్యాయి. ఉదాహరణకు అన్నయ్య, ఎవడైతే నాకేంటి లాంటి సినిమాలు బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ అయ్యాయి. ఇవి రాజశేఖర్ ఫైనాన్షియల్ స్టేటస్, ఇమేజ్ పై ప్రభావం చూపాయి.
అంతేకాక జీవిత రాజశేఖర్ కెరియర్లో డిసిషన్లలో ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వడం కూడా కొందరు ఇండస్ట్రీ వర్గాల నుంచి విమర్శలు వచ్చాయి. ఆమె సినిమా సెలక్షన్, డైరెక్టర్లతో డీలింగ్ విషయంలో రాజశేఖర్ కంటే ఎక్కువ డామినేట్ చేపించేదని రూమర్స్ వచ్చాయి. ఇది అతని కెరియర్లో గ్రాఫ్ డౌన్ చేసిందని చెప్పేవాళ్ళు ఉన్నారు. మూడవ కారణం ఇండస్ట్రీలో కొత్త హీరోలు ఎంట్రీ. 2000 సంవత్సరంలో ఎన్టీఆర్, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ లాంటి యంగ్ హీరోలు టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చారు. వీళ్ళు కొత్త రకం సినిమాలు, డిఫరెంట్ జానర్స్ తో ఆడియన్స్ ని ఆకర్షించారు. రాజశేఖర్ ఈ కొత్త ట్రెండ్ ని అడాప్ట్ అవ్వలేకపోయాడు. అతను గోరింటాకు లాంటి సినిమాలను ట్రై చేసినా అవి పెద్దగా ఆడలేదు. దీంతో అతని మార్కెట్ క్రమంగా తగ్గిపోయింది. అయితే రాజశేఖర్ కెరియర్ పూర్తిగా ఆగిపోలేదు. 2017లో పిఎస్వి గరుడవేగ సినిమాతో అతని బలమైన కంబ్యాక్ ఇచ్చాడు. ఈ cinema action thriller super hit అయ్యింది. అతని ఇంటెన్స్ పర్ఫార్మెన్స్, డైలాగ్ డెలివరీ మళ్ళీ అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సినిమా తర్వాత అతను కల్కి లాంటి సినిమాల్లో నటించాడు. కానీ ఈ సినిమా ఆశించిన అంత విజయం సాధించలేదు. 2023లో శేఖర్ సినిమాతో మళ్ళీ ట్రై చేశాడు. అది కూడా బాక్సాఫీస్ వద్ద ఫెయిల్ అయ్యింది. రాజశేఖర్ వ్యక్తిగత జీవితం గురించి చెప్పాలంటే అతను జీవితతో 1991లో పెళ్లి చేసుకున్నాడు. వీళ్ళకి ఇద్దరు కూతుర్లు, శివాని, శివాత్మిక. శివాని, శివాత్మిక ఇద్దరు సినిమా ఇండస్ట్రీలో ఎంట్రీ ఇచ్చారు. శివాని టూ స్టేట్ సినిమాతో, శివాత్మిక దొరసాని సినిమాతో డెబ్యూ చేశారు. జీవిత రాజశేఖర్ తమ కూతుర్ల కెరియర్ ని ప్రమోట్ చేయడానికి బిజీగా ఉన్నారు. శివాత్మిక నిర్మాతగా కూడా రాజశేఖర్ ఫిలిం బ్యానర్ లో పనిచేసింది. రాజశేఖర్ కెరియర్ డౌన్ ఫాల్ మరొక కారణం ఇండస్ట్రీలో అతని రిలేషన్షిప్. కొందరు డైరెక్టర్స్, నిర్మాతలతో అతని విభేదాలు కొన్ని సినిమాలు ఆగిపోవడానికి కారణమయ్యాయని రూమర్స్ కూడా ఉన్నాయి. అలాగే అతను రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు కూడా కొన్ని కాంట్రవర్సీలు వచ్చాయి. 2008లో అతను కాంగ్రెస్ పార్టీలో చేరారు. కానీ పెద్దగా రాజకీయంగా యాక్టివ్ కాలేదు. ఈ రాజకీయ ఎంట్రీ కూడా అతని సినిమా ఇమేజ్ పై కొంత ప్రభావం చూపిందని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. ఇంకో విషయం ఏంటంటే రాజశేఖర్ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో అతని ట్వీట్స్ కాంట్రవర్సీకి దారితీశాయి. ఉదాహరణకు 2018లో ఒక సినిమా రిలీజ్ విషయంపై అతను చేసిన ఇండస్ట్రీలో చర్చనీయాంశంగా అయ్యాయి. ఇలాంటి సంఘటనలు అతని ఇమేజ్ ని మరింత డ్యామేజ్ చేశాయి. అయినా రాజశేఖర్ ఇప్పటికీ సినిమాల్లో యాక్టివ్ గా ఉన్నారు. అతను ఇప్పుడు కొత్త జానర్స్ ట్రై చేస్తున్నారు. పివిఎస్ గరుడవేగ లాంటి సినిమా అతను ఇంకా రాణించగలడని నిరూపించింది. అతను ఫ్యాన్స్ ఇప్పటికీ అతను సపోర్ట్ చేస్తున్నారు. అయినా రాజశేఖర్ ఇప్పటి సినిమా ఇండస్ట్రీలో యాక్టివ్ గా ఉన్నారు. అతను ఇప్పుడు కొత్త జానర్స్ ని ట్రై చేస్తున్నాడు. పివిఎస్ గరుడవేగ లాంటి సినిమాలో అతను ఇంకా రాణించగలడని నిరూపించింది. అయినా రాజశేఖర్ ఇప్పటికీ సినిమా ఇండస్ట్రీలో యాక్టివ్ గా ఉన్నాడు. అతను ఇప్పుడు కొత్త జానర్స్ ట్రై చేస్తున్నాడు. పిఎస్వి గరుడవేగ లాంటి సినిమాలు ఇంకా రాణించగలడని నిరూపించింది. అతని ఫ్యాన్స్ ఇప్పటికీ అతన్ని సపోర్ట్ చేస్తున్నారు. డైలాగ్ డెలివరీ, ఇంటెన్స్ నటన ఆడియన్స్ ని ఆకర్షిస్తున్నాయి. ఒకవేళ సరైన స్క్రిప్ట్, డైరెక్టర్ దొరికితే రాజశేఖర్ మళ్ళీ స్టార్ హీరోగా రాణించవచ్చు. ఏం చెప్తారు ఫ్రెండ్స్? మా వీడియో మీకు నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.